మొన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను. ఏమైందో మీరు చూడండి, ఈ వీడియో చూడండి.
అందరికీ నమస్తే అండి. మొన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్ళా. వెళ్ళినప్పుడు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక పెద్ద ఆయన మాత్రం ఒక దూరంగా వెళ్ళిపోయి, ఆయనకు వయసు అంతా అయిపోయింది, చాలా దిగాలుగా కూర్చొని ఉన్నారు. నాకు చాలా బాధ అనిపించి ఆయన దగ్గరికి వెళ్ళి, ఏంటి పెద్ద ఆయన ఇంత దిగాలుగా కూర్చున్నారు, ఏమైనా నేను హెల్ప్ చేయగలనా మీకు అని అడిగా. అడగగానే ఆయన ఇటు రా అమ్మా అని నా ముందు కూర్చో అని చెప్పి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నా తల ఇలా చేత్తో నిమురుతూ, నేను వయసులో ఉన్నప్పుడు నా కోపకు ఉన్నంతకాలం ఎవ్వరు ఏది అడిగినా కాదనకుండా నా పిల్లలకి, నా చుట్టూ ఉన్న వాళ్ళకి అందరికీ సహాయం చేస్తూ వచ్చాను. ఈ రోజు ఇలా ఒంటరిగా మిగిలిపోయాను. నా ముందు వెళ్తూ ఉన్న వాళ్ళందరూ నన్ను అదొకలా చూస్తూ హేళనగా మాట్లాడుకుంటున్నారు. నాకు చాలా బాధ అనిపిస్తుంది అని కళ్ళల్లో నీళ్లు చిమ్ముకుంటూ ఆయన చెప్పాడు. అది చూసి నాకు చాలా బాధ అనిపించి, అయ్యో పెద్ద అయినా ఈ రోజుల్లో మంచి చెడు మనుషులకి ఎవ్వరికీ అవసరం లేదు. వాళ్ళ అవసరాల కోసం మనం మంచి వాళ్ళం అయిపోతాము, వాళ్ళ అవకాశాల కోసం మనం చెడ్డవాళ్ళం కూడా అయిపోతాము. ఈ వయసులో నువ్వు నీ మనవళ్ళు మనవరాలతో సంతోషంగా ఉండాలి కానీ ఇలా దిగులు చెందడం ఏం బాలేదు అన్న. ఆ పెద్ద ఆయన ఏదో వింటూ నవ్వలేక నవ్వుతూ అలాగే ఉన్నారు. కానీ నిజమే కదా, ఈ వయసులో ఆయనకు ఆనందం కావాలి కానీ బాధ ఎందుకు మిగిల్చడం? ఒక్కసారి ఆలోచించండి. మనం మాట్లాడే మాట ఎదటి వాళ్ళని సంతోష పెట్టకపోయినా పర్వాలేదు కానీ బాధ మాత్రం కలిగించకూడదు. అర్థమైంది కదా?